ఈరోజు మనం వెస్టేజ్లోనే జటా స్పెషల్ టీ గురించి తెలుసుకోబోతున్నాం. దీని యొక్క స్పెషల్ తెలిస్తే ఖచ్చితంగా మీరు వాడే బ్రాండ్ను చేంజ్ చేసుకుంటారు. ఒక కప్పు జటా స్పెషల్ టీ తాగితే నాలుగు గ్లాసుల బత్తాయి జ్యూస్కు సమానంగా ఉంటుంది. ఇది తేయాకు మొక్క మొదటి పై భాగంలో ఉన్న లేత చిగురు ఆకులతో మాత్రమే తయారవుతుంది. అయితే టీలో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి లీఫ్ టీ, రెండవది డస్ట్ టీ. లీఫ్ టీ అనేది లేత చిగురు ఆకులను ఎండబెట్టి పొడి చేసి తయారు చేస్తారు. మన జటా స్పెషల్ టీ కూడా ఈ లేత చిగురాకులతో ఎండబెట్టి పొడి చేసిందే. ఇంకా తేయాకులో మూడు రకాల ఆకులు ఉన్నాయి. మొదటిది చిగురాకు, రెండవది మిడిలాకు, మూడవది ముదురాకు. ఈ చిగురాకు నుంచి టీ పొడి తయారు చేస్తారు. మన జటా స్పెషల్ టీ కూడా లేత చిగురాకుల నుంచి తయారు చేసిందే. ఇక మిడిలాకు ముదురాకులతో టీ పొడి కూడా తయారు చేస్తారు. అయితే దీని తయారీలో టానిన్ అనే ఆల్కహాల్ కంటెంట్ను కలుపుతారు. ఈ ఆల్కహాల్ కంటెంట్ మనం రోజు ఎక్కువ సార్లు టీ తాగడానికి ప్రేరేపిస్తూ ఉంటుంది. దీనివల్ల మనకు గ్యాస్ ప్రాబ్లం, జీర్ణ సమస్యలు, ఆకలి వేయకపోవడం, అల్సర్ వంటి సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి చాలా వరకు ఈ డస్ట్ టీని అవాయిడ్ చేయడమే మంచిది. అయితే లేత చిగురాకులతో తయారు చేసిన వెస్టేజ్ వారి జటా స్పెషల్ టీ తాగడం వల్ల గ్యాస్ ట్రబుల్ తగ్గిస్తుంది, జీర్ణక్రియను పెంపొందిస్తుంది, వెయిట్ లాస్ అవడానికి ఈ టీ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎలా అంటే రోజు ఈ టీని తీసుకోవడం వల్ల డెబ్బై క్యాలరీల శక్తిని తగ్గిస్తూ సంవత్సరానికి మూడు నుంచి నాలుగు కేజీలు బరువు తగ్గిస్తుంది. చర్మాన్ని మృదువుగా ఉంచి చాలా యవ్వనంగా ఉండేలా చేస్తుంది. ఈ టీని రోజుకు రెండు సార్లు తాగడం వల్ల జీర్ణ వ్యవస్థలో మంచి బ్యాక్టీరియాని పెంపొందిస్తూ చెడు బ్యాక్టీరియాని క్షీణింపజేస్తూ రోగ నిరోధక శక్తిని పెంపొందిస్తుంది. దీర్ఘకాలంలో వచ్చే హార్ట్ స్ట్రోక్ను కూడా నివారిస్తుంది. డయాబెటీస్ రోగుల్లో ఇన్సులిన్ను శరీరం ఉపయోగించుకునేలా సహాయపడుతుంది. దీన్ని రోజు మనం బ్లాక్ టీగా తీసుకోవచ్చు లేదా మిల్క్ టీగా కూడా తీసుకోవచ్చు. దీన్ని రోజు బ్లాక్ టీగా తీసుకోవడం వల్ల దీనిలో అధికంగా ఉన్న విటమిన్ సి క్యాన్సర్ను దరిచేరనీయకుండా చేస్తుంది. ప్రముఖ కంపెనీల టీ పొడి ప్యాకెట్స్ మీద కావచ్చు, బాక్స్ మీద కావచ్చు, వాటి మీద ప్రీమియం డస్ట్ టీ పౌడర్ అని రాసి ఉంటుంది. కానీ మన జటా స్పెషల్ టీ లీఫ్ ద్వారా తయారు చేయబడింది కాబట్టి ఈ ప్యాకెట్ మీద లీఫ్ బొమ్మ ముద్రించబడింది. చాలా మంది తక్కువగా వస్తుందని లూజ్ టీ పౌడర్ కూడా తీసుకుంటూ ఉంటారు. అలా చేయడం మంచిది కాదు. ఎందుకంటే దాని మీద మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ కానీ ఎక్స్పైర్ డేట్ కానీ మనకు తెలియదు కాబట్టి. రోజంతా మీరు ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలంటే లేత చిగురాకులతో తయారు చేసిన వెస్టేజ్ వారి జటా స్పెషల్ టీని తాగండి. ఉత్సాహంగా, ఉల్లాసంగా రోజంతా ఫుల్ ఎనర్జెటిక్గా ఉండండి. దీని యొక్క ఎంఆర్పి ధర నూట పద్దెనిమిది రూపాయలు, కానీ డిస్కౌంట్ ప్రైస్లో తొంభై తొమ్మిది రూపాయలకే వస్తుంది. ఇలా డిస్కౌంట్ ప్రైస్లో మీకు కావాలంటే వెస్టేజ్ కంపెనీలో ఒక ఐడి తీసుకోవాలి. ఈ ఐడి తీసుకోవడం వల్ల ప్రతి ప్రోడక్ట్ మీద మీకు పది నుంచి ఇరవై శాతం డిస్కౌంట్ లభిస్తుంది. మరి ఐడి తీసుకోవడానికి స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఫ్రీగా మీకు ఐడి క్రియేట్ చేసి ఇవ్వబడుతుంది.